హలో ఫ్రెండ్స్, నమస్తే. అమ్మ`ని నమ్ముకుంటే లాభం లేదు. మహేష్ బాబుకి మూడు సార్లు చేదు అనుభవం. మహేష్ బాబు ఇటీవల గుంటూరు కారం చిత్రంతో ఆడియన్స్ ముందుకొచ్చాడు. ఈ మూవీ ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. అందులో మెయిన్ సెంటిమెంట్ వర్కౌట్ కాకపోవడమే అంటారు. మహేష్ బాబు ఈ సంక్రాంతి గుంటూరు కారం సినిమాతో వచ్చాడు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ రూపొందిన చిత్రం ఇది. శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించారు. ఈ చిత్రం ప్రారంభం నుంచి నెగిటివ్ టాక్ తెచ్చుకుంది. దీనికి తోడు ట్రోలర్స్ రెచ్చిపోయారు. దారుణంగా నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేశారు. అది సినిమాపై తీవ్ర ప్రభావాన్ని చూపించింది. లేదంటే చాలా వరకు సేఫ్ అయ్యేది. ఈ సినిమాలో అసలు సెంటిమెంట్ ఆడియన్స్ కనెక్ట్ కాకపోవడమే దీనికి కారణమని క్రిటిక్స్ మాట. గుంటూరు కారం సినిమాలో కోర్ పాయింట్ తల్లి సెంటిమెంట్. చిన్నప్పుడు కొడుకుని భర్తని వదిలేసి నాన్నతో వెళ్ళిపోతుంది రమ్యకృష్ణ. ఆయన కోరిక మేరకు రాజకీయాల్లో రాణిస్తుంది. చిన్నప్పుడు దూరమైన తల్లికి దగ్గర కావాలనుకుంటాడు కొడుకు మహేష్. ఆమెను చూడాలని, ఆమెతో మాట్లాడాలనుకుంటాడు. కానీ ఆమె దూరం పెడుతుంది. తండ్రి ప్రకాష్ రాజ్ కోరిక మేరకు ఆమె పైకి అలా ప్రవర్తిస్తుంది. కానీ లోపల మాత్రం ఆ ప్రేమ అలానే ఉంటుంది. కొడుకు ఏ ఇబ్బంది రాకుండా, ఏ నష్టం జరగకుండా చూస్తుంది. అయితే ఆ మదర్ సెంటిమెంట్ ఆడియన్స్కి కనెక్ట్ కాలేదు. క్యారీ అయ్యేలా చేయలేకపోయాడు త్రివిక్రమ్. దీంతో సినిమా బెడిసికొట్టింది, నిరాశపరిచింది. మదర్ సెంటిమెంట్ మహేష్కి వర్క్ కాలేదు. దీంతో నిరాశ తప్పలేదు. ఇప్పుడే కాదు, గతంలో రెండుసార్లు మదర్ సెంటిమెంట్ వర్కౌట్ కాలేదు. ఆయన గుంటూరు కారంకి ముందు నాని సినిమాని మదర్ సెంటిమెంట్తోనే చేశాడు. అది ఒక ప్రయోగాత్మక మూవీ. ఇందులో మహేష్ బాబు చిన్న బాబుగా ఉంటాడు. కానీ అతనిపై సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు. దీంతో పెద్దగా అయిపోతాడు. ఈ క్రమంలో తన ఇంట్లో అమ్మ ఊరికే తను తిడుతుంది, కొడుతుంది. మరి తనపై అమ్మకు ఎలాంటి భావన ఉందో తెలుసుకోవాలనుకుంటాడు చిన్న మహేష్. సైంటిస్ట్ వద్దకు వెళ్ళి పెద్దగా అయిపోతాడు. అమ్మ వద్దకు వెళ్ళి తన గురించి అడిగి తెలుసుకుంటాడు. దీంతో అమ్మ కొడుకు గురించి చాలా ముచ్చటగా చెబుతుంది. ఆ మధుర జ్ఞాపకాలను పంచుకుంటుంది. సినిమా మొత్తం మదర్ సెంటిమెంట్తో కొనసాగుతుంది. ఇందులో తల్లి పాత్రలో దేవయాని నటించింది. ఎస్జే సూర్య దర్శకత్వం వహించారు. ఈ ప్రయోగాత్మక మూవీ బాక్సాఫీస్ వద్ద డీలా పడింది. సినిమా ఆడలేదు. అమ్మ సెంటిమెంట్ బెడిసి కొట్టింది. మహేష్ బాబు ఇలాంటి మూవీ చేయడం ఆడియన్స్ తీసుకోలేకపోయారు. అంతకుముందు మహేష్ బాబు హీరోగా తేజ నిజం నిజం మూవీని రూపొందించారు. రెండు వేల మూడులో వచ్చిన ఈ సినిమాలో గోపీచంద్ విలన్ను మెప్పించాడు. తన తండ్రిని చంపినందుకు పగ తీసుకునే రివెంజ్ క్రైమ్ థ్రిల్లర్గా నిజం మూవీ రూపొందింది. సినిమాలో మదర్ సెంటిమెంట్ కూడా ఉంటుంది. కొడుకు తల్లి ట్రైనింగ్ ఇచ్చి మరీ పగ తీర్చుకునేందుకు రెడీ చేస్తుంది. అయితే ఈ mother sentiment Mahesh Babu work out కావలేదు అంటున్నారు క్రిటిక్స్. మరి ఈసారైన కథ సరిగ్గా ఎంచుకుంటాడో లేదో చూడాలి. హలో ఫ్రెండ్స్, నమస్తే.